Nellore జిల్లా సంగంలో పంచాయతీ కార్యదర్శి నరసయ్య డ్రైనేజీ పూడిక తొలగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయం నుండి బస్టాండు సెంటర్ వరకు రహదారి పక్కనే పూడిపోయి ఉన్న డ్రైనేజీను పూడిక తీయించారు. గత కొద్ది రోజులుగా మురుగునీరు రహదారిపై చేరి ప్రయాణికులు, పాదచారులు, నివాసాలలో ఉండేవాళ్లు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. దాంతో మంత్రి ఆనం ఆదేశాల మేరకు స్థానిక సర్పంచ్ సహకారంతో పూడిక తీయిస్తున్నామని తెలిపారు. పూడిక తొలగింపుతో రాబోయే వర్షాకాలంలో ప్రజలకు ఇబ్బందులు ఉండవని అన్నారు. రహదారిపై ప్రయాణించే ప్రయాణికులు, పాదచారులకు ఇబ్బందులు తొలగుతాయని అన్నారు.
మా సంఘము గ్రామ పంచాయతీ నందు వర్షాకాలం వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మా సంఘంలో ప్రతి ఒక్క డ్రైనేజ్ వాటర్ మొత్తము రోడ్లోకి రావడం జరుగుతుంది. అందువల్ల వచ్చే వాహనాలకు కానీ, పాదచారులకు కానీ, వాహనదారులకు కానీ చాలా ఇబ్బందిగా జరుగుతుంది. నివాసాలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అయినప్పటికీ ఇది దాదాపు వచ్చి ఒక 5-6 సంవత్సరాల నుంచి ఇలాగ ఇబ్బంది జరుగుతూ ఉంది. కానీ దాన్ని దృష్టిలో ఉంచుకొని వచ్చే రాబోయే వర్షం కాలంలో బాగుండాలని చెప్పి మన మినిస్టర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా లోకల్ మా పంచాయతీ సర్పంచ్ గారి యొక్క చొరవతో ఈ యొక్క డ్రైనేజ్ పూడిక తీయడం జరుగుతుంది. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే మా యొక్క సంగం గ్రామ ప్రజలకు రాబోయే వర్షాకాలంలో డ్రైనేజ్ వాటర్ అనేది ఎటు ఏ రకమైన ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క డ్రైనేజ్ వాటరు కొండ మీద వచ్చినా కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ డ్రైనేజ్కి వెళ్ళినందువల్ల బాగా ఉండడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈ యొక్క డ్రైనేజ్ పూడిక తీయడం చేపట్టడం జరిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.